సికింద్రాబాద్లోని బొల్లారంలోగల రాష్ట్రపతి నిలయంలో ఉద్యాన ఉత్సవ్ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి నిలయం ఎస్టేట్ మేనేజర్ రజనీ ప్రియ, వ్యవసాయ శాఖ జాయింట్ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఉద్యాన ఉత్సవ్ వివరాలను వెల్లడించారు. ఈ నెల 12వ తేదీ వరకు ఉద్యాన్ ఉత్సవ్ జరుగుతుందని, ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సందర్శకులను అనుమతిస్తారని చెప్పారు. ప్రకృతి ప్రేమికులకు, ఉద్యాన ప్రియులను ఆకట్టుకునేలా ఈ ఉత్సవం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. వ్యవసాయ శాఖతో పాటు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ సహకారంతో నిర్వహిస్తున్న ఈ ఉద్యాన ఉత్సవంలో విస్తృత శ్రేణి పుష్ప ప్రదర్శనలు కూడా ఉంటాయన్నారు.
ఇటు పోయి ఇట్లా పోదాం, సరేనా? ఇలా పోయి అక్కడ పోదాం, అక్కడ పోదామా?
Please move to central lawn for all the distance, please.
రాష్ట్రపతి నిలయం సికింద్రాబాద్లో ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి దీంట్లో జనరల్ పబ్లిక్ ఎంగేజ్మెంట్ని ప్రమోట్ చేయాలన్నమాట. మెయిన్గా బ్యూటీ ఆఫ్ నేచర్, మన నేచర్ బ్యూటీ అంటే ఇప్పుడు మీకు ఫ్లవర్స్ ఉన్నాయి, ఫ్రూట్స్, ఇవన్నీ వీటి గురించి చెప్పడము, తర్వాత వీటి గురించి టెక్నాలజీ కొత్తది ఏవైతే ఉందో ఆ టెక్నాలజీ గురించి పబ్లిక్కి అవగాహన ఇచ్చేదాని గురించి ఇదే ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్ అనమాట. ఈ 12 రోజుల ప్రోగ్రాంలో మీకు కిడ్స్కైనా సరే, అడల్ట్స్కైనా సరే, స్టూడెంట్స్కైనా సరే రకరకాలైన ప్రోగ్రామ్స్ ఇక్కడ మేము ఆర్గనైజ్ చేయబోతున్నాము. వర్క్షాప్స్ కండక్ట్ చేయబోతున్నాము. రోజుకి 2 వర్క్షాప్స్. ఆ వర్క్షాప్స్లో కొత్త కొత్త టెక్నాలజీ గురించి చెప్పడం జరుగుతుంది. Horticulture, aeroponics, hydroponics, vertical farming, nursery management వీటి గురించి చెప్పడం జరుగుతుంది.
ఉద్యానోత్సవ్ అనే కార్యక్రమము ఫ్లోరల్ అండ్ హార్టికల్చర్ ఫెస్టివల్ రాష్ట్రపతి నిలయంలో ఈ రోజు 2వ తారీఖు నుంచి మొదలైంది. ఇది 13 జనవరి వరకు కంటిన్యూ అవుతుంది. ఈ 13 రోజుల ఉద్యానోత్సవ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చే సందర్శకులు లాట్స్ ఆఫ్ ఫ్లోరల్ ఎగ్జిబిట్స్ చూడొచ్చు, ఫ్లవర్స్ ని చూడొచ్చు. అలానే హార్టికల్చర్ కి సంబంధించిన ఒక 50 థిమాటిక్ స్టాల్స్ ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ థిమాటిక్ స్టాల్స్ లో ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, సస్టైనబుల్ ప్రాక్టీసెస్ గురించి, అలాగే నర్సరీ స్టాల్స్ ని కూడా పబ్లిక్ పర్చేస్ చేసి.